మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం కార్ ప్రమాదంలో తల్లి ఇద్దరు పిల్లల మృతి ఘటనపై కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ప్రవీణ్ తన భార్య కుమారి ఇద్దరు పిల్లలను పథకం ప్రకారమే చంపి కార్ ప్రమాదంగా చిత్రీకరించారని ఖమ్మం ఆసుపత్రి మార్చరీ వద్ద ఆందోళనకు దిగారు ప్రవీణ్ కొద్ది రోజులుగా కేరళకు చెందిన ఒక యువతితో వివాహేతర సంబంధం పెట్టుకుని కుమారిని వేధిస్తున్నాడని ఆరోపిస్తున్నారు వారికి కుమారి పిల్లలు అడ్డంకిగా ఉన్నారని హత్య చేశాడని అనుమానిస్తున్నారు பார்மடி <coughs> బాధిత కుటుంబీకులు బంధువులు ఆస్పత్రి వద్దకు భారీగా చేరుకున్నారు ప్రమాద సమయంలో కుమారి ఇద్దరు పిల్లల శరీరంపై ఎలాంటి గాయాలు లేకపోవడంతో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు గతంలో కట్నం కోసం వేధించాడని అంటున్నారు కొద్ది రోజులుగా గొడవలు జరుగుతున్నాయని ఆ కారణంగానే కుమారి పిల్లలను చంపాడని ఆరోపిస్తున్నారు రెటిక కారు ప్రమాదంలో ఒక తల్లి ఇద్దరు పిల్లల మృతి ఘటనపై కుటుంబ సభ్యులైతే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఆయన భర్త ప్రవీణ్ తన భార్య కుమారి ఇద్దరు పిల్లలను ప్రతకం ప్రకారమే చంపి కారు ప్రమాదంగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నాడంటూ కూడా ఎవరైతే బాధిత మహిళ ఉందో ఆమెకు సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే స్టేషన్ ముందు ఆందోళనకు దిగిన సందర్భాలు కనిపిస్తున్నాయి అయితే ప్రవీణ్ కొద్ది రోజులుగా కేరళకు చెందిన ఒక యువతితో వివాహేతర సంబంధం పెట్టుకుని కుమారిని వేధిస్తున్నాడనైతే ఆ కుమారి బంధువులు ఆరోపిస్తున్నారు వారికి కుమారి పిల్లలు అడ్డంకిగా ఉన్నారనే హత్య చేశాడంటూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఇక బాధిత కుటుంబీకులు అదేవిధంగా బంధువులందరూ కూడా ఆస్పత్రి వద్దకైతే భారీగా చేరుకున్నారు ప్రమాద సమయంలో కుమారి ఇద్దరు పిల్లల శరీరంపై అయితే ఎలాంటి గాయాలు లేకపోవడంతో ఈ అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు గతంలో కూడా కుమారిని కట్నం కోసం భర్త వేధించేవాడని అంటున్నారు ఇక కొద్ది రోజులుగా వారిద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయని ఆ కారణంగానే కుమారిని కన్న పిల్లలను భర్తే చంపాడంటూ కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు విద్యాంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు భాస్కర్ కుమారిని తన కన్న పిల్లలను కూడా కారు ప్రమాదంలో వారి కూడా చనిపోయారంటూ కూడా ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నాలు చేశాడు ప్రవీణ్ ఆయన కావాలనే వారిని చంపి ప్రమాదంగా సృష్టిస్తున్నారు అంటూ కూడా కుమారి బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్న సందర్భాలు నెలకొన్నాయి అసలు ఏం జరిగింది పోలీసులు ఏమంటున్నారు విషయానికి సంబంధించి విశ్వయ ఇప్పటికే ఖమ్మం కార్య ప్రమాద ఘటన సంబంధించి ఎంతో అనుమానాలు నివృత్తి అవుతున్నాయి బృత మాత్రం అంటే మృతరాలు తల్లి కుమారి తండ్రి కూడా మనతో పాటు ఉన్నారు అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అంత దానిపై పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు అసలు ఏం జరిగింది ఎలా జరిగింది ఈ అనుమానకు సంబంధించిన ఏముంది ఏమంటారు వాళ్ళంతా సార్ మందు వేసిండో చంపి వేసిండో పేరు చెప్పింది సార్ అది ఇప్పుడు దాకా పోలీసు వాళ్ళు ఆ పిందిగా కూడా ఏం పట్టేసుకుంటా ఆ మన మా అల్లుడికి అసలు దేకుంట ఈ బాడీ ఇట్లే ఉంది మీ మనుషులు ఎన్ని ఉన్నాం సార్ మా రామనాథర్ తండ్రి చూసినాం అది ఇప్పుడు పది నెలలు అయింది సార్ ఈ గొడవ గొడవట్టి అయో అమ్మాయికి కేరళ అమ్మాయికి ఎకరా తీసుకుని వెళ్ళిపోయాడు పదిహేను రోజులు తీసుకొచ్చినాం తీసుకొచ్చి వాళ్ళ బాబుల తండ్రి వచ్చి పదిహేను రోజులు అయింది సార్ పదిహేను రోజులు పాబుల తండ్రి వాళ్ళైతే ఏం చేశారో ఏం చేశారో మా చంపారో మరి ఇష్టం పోసారో ఏం చేశారో మాకైతే తెలియదు సార్ మా ఊరు ఆ ఊరులకి తెలుసు వాళ్ళకే తెలుసు సార్ మాకేం ఫోన్ చేయలేదు చచ్చిపోయినప్పుడు ఫోన్ చేశారు మా ఊరికి గతంలో ఏమైనా ఇదే సంఘటన సంబంధించి ఒక తండ్రిగా మీకు వాళ్ళు ఏమైనా ఫోన్ చేసి మా ఇట్లా గొడవలేదని చెప్తున్న పంచాయతీ కానీ చెప్పాలి సార్ నేనే చెప్పిన సార్ మహిళ లాంటి అనేటువంటి మనిషికి నేను చెప్పిన సార్ వాళ్ళ అమ్మాయికి ఫోన్ చేసిన ఎట్లా ఉన్నారు మా అల్లుడు మా బిడ్డ మా మన మనవరాలు ఎట్లా మంచిగా ఉన్నారా అని అంటే మంచిగానే ఉన్నాం మా ఇంట్లో మేము సరిదిద్దుకుంటాం నీ పరుగు పోతే నా పరుగు పోతే అని వాళ్ళు చెప్పుకొచ్చారు చెప్పుకొచ్చిన తర్వాత అయిపోయింది సార్ పోలీసులు ఏమంటారు మరి ఇప్పుడు సంబంధించి మీరు పోలీసులు ఫిర్యాదు చేశారు కదా ఈ సంఘటన మీద మీరు అనుమానం చేసిన పోలీసులు ఏమంటారు పోలీసులు ఏం పట్టించుకున్నారు నాకు ఏం చెప్పలేదు సార్ ఏం చెప్పలే ఆ మనిషి ఆ మనిషి కూడా తేలేదు ఆ ఆ మనిషిని కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా రాలే వాళ్ళు ఎవరు కూడా రాలేదు సార్ ఆ పిండిగా బయట ఉండి ఉంది అది చిన్నారి పిల్లలు కూడా మృతి చెందారు ఒక వైపు చూసుకుంటే మాత్రం నీ పాప మృతి చెందింది ఇప్పుడు అతను మీ అల్లుడు కూడా హాస్పిటల్ ఉండని చెప్పండి ఇదంతా ఎట్లా చూస్తారు దీని అల్లుడు ఏడు రోజుల రోజు వాళ్ళ అమ్మా నాన్న ఏడు రోజుల ఏం తెలియదు మా వచ్చిన రామనగర్ తండ మనుషులు నేనైతే ఉన్నారు సార్ మా ఊరు ఉన్నారు సార్ నాకైతే ఏం చెప్పట్లేదు మీరు అసలు మీరు ప్రభుత్వాన్ని కానీ అధికారులు మీరు ఏమని కోరుతున్నారు మీకు డిమాండ్ ఏంటి డిమాండ్ మీరు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు కదా నుంచి మాకు అన్నం లేదు సార్ నోతుంది సార్ ఎన్ని సార్లు నుంచి అదే వాదన పాల్గొన్నారు సార్ ఆయన రావాలి వాళ్ళ తల్లిదండ్రులు రావాలి వాళ్ళ పాలు రావాలి వాళ్ళ అందరు కలిసి రావస్తే ఆ డెడ్ బాడీ పోయి ఏం చేయాలో వాళ్ళు మనం పోలీసు వాళ్ళు విచారిస్తే వాళ్ళ ఇంటికి పోయి దానం పెట్టి మేము వెళ్ళిపోతాం సార్ ఊరు వెళ్తాంటే ఈ ఘటన జరిగింది అనిపోతుంది అంటే మీ ఊరు నుంచి వాళ్ళు వాళ్ళ తల్లి వాళ్ళ భోజనం బాబో తండ్రి పోతున్నారు ఖమ్మం నుంచి వస్తారు మాకు ఫోన్ చేయరు అసలు ఏం తెరవకుండా మీ అమ్మాయి సీరియస్ గా ఉంది అని చెప్పారు అయితే మీ మా ఊరోళ్ళకి చెప్పారు తర్వాత మీ అమ్మాయి సరిపోయిందని నాకు ఒకటి